హిందూ మతంలో శ్రావణ మాసానికి ప్రత్యేక స్థానం ఉంది. ఈ సందర్భంగా చాలా మంది శివుడిని పూజిస్తారు. ఈ సందర్భంగా మీరు శివుడిని ప్రసన్నం చేసుకోవాలనుకుంటే ఈ ఐదు ఆకులను సమర్పిస్తే సరిపోతుంది. శివుడు అనేక పేర్లతో పిలువబడతాడు. ఆయనను అర్ధనరేశ్వర్, ఈశ్వర్, పరశివ, భోలేనాథ్, కన్నప్ప మొదలైన అనేక పేర్లతో పిలుస్తారు. భోలేనాథ్ కొన్ని ఆకులను చాలా ఇష్టపడతారని మరియు నిజమైన హృదయంతో ఈ ఆకులను శివుడికి సమర్పించే భక్తుడి కోరికలన్నీ వీలైనంత త్వరగా నెరవేరుతాయని నమ్ముతారు. ఆ ఐదు ఆకులు ఏమిటో తెలుసుకుందాం. భక్తులు శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి అనేక వస్తువులను సమర్పిస్తారు, కానీ వాటిలో అత్యంత ప్రత్యేకమైనవి శమీ పువ్వులు మరియు ఆకులు. మత గ్రంథాల ప్రకారం శివుడు శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి శమీ పువ్వులు మరియు ఆకులతో సంతోషిస్తే శివుడు చాలా త్వరగా సంతోషంగా ఉంటాడు. నిజానికి పవిత్రమైన శ్రావణ మాసంలో ఒక భక్తుడు శివలింగానికి పూలు మరియు శమీ ఆకులు సమర్పిస్తే అతను కోరుకున్న ఫలితం లభిస్తుంది. శ్రావణ మాసంలో దూతర్ పువ్వులు వికసించి ఎక్కువ ఫలాలను ఇవ్వడం మీరు తరచుగా చూసి ఉంటారు. దూతర్ పువ్వులు భగవంతుడు భోలేనాథ్కు చాలా ప్రియమైనవి. దానిని సమర్పించడం ద్వారా ఒక వ్యక్తి యొక్క ప్రతి కోరిక త్వరగా నెరవేరుతుందని చెబుతారు. అదే సమయంలో గ్రంథాల ప్రకారం శ్రావణ మాసం చాలా ప్రత్యేకమైనది మరియు ఈ నెలలో శివభక్తులు శివలింగానికి దూతర్ పువ్వులను సమర్పిస్తారు. దూతర్ పువ్వులను సమర్పించడం వల్ల శివుడిపై విష ప్రభావం తగ్గుతుందని చెబుతారు. దూతర్ పువ్వులను శివలింగానికి సమర్పించినప్పుడు మహాదేవ్ సంతోషిస్తాడు మరియు తన భక్తుల కోరికలన్నింటినీ తీరుస్తాడు. శ్రావణ మాసంలో శివుడికి చాలా వస్తువులు సమర్పిస్తారు, కానీ భంగాకులు సమర్పిస్తే శివుడు చాలా సంతోషంగా ఉంటాడు. వాస్తవానికి భంగ్, గంజాయి ఆకులను సమర్పించడం వల్ల ఒక వ్యక్తి జీవితంలో ఉన్న ప్రతికూలత సులభంగా తొలగిపోతుందని చెబుతారు. దీనితో పాటు ఆయుర్వేదం ప్రకారం భంగ్కు కూడా అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. శివుడికి భంగం ఆకులు సమర్పించడం వల్ల జీవితంలో ఆనందం లభిస్తుందని నమ్ముతారు. శివలింగానికి తమలపాకులు సమర్పించడం వల్ల శివుడు సులభంగా సంతోషిస్తాడు. దీని మూడు ఆకులు బ్రహ్మ, విష్ణు మరియు మహేశ్వరుల మూడు చేతులకు చిహ్నంగా పరిగణించబడతాయి. దీనిని సమర్పించడం వల్ల భక్తులకు శివుని ప్రత్యేక ఆశీస్సులు లభిస్తాయి. తమలపాకులు అనేక ఔషధ గుణాల నిధిగా కూడా చెప్పబడతాయి. తమలపాకు మొక్క మానవులకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఇది ప్రజలకు స్వచ్ఛమైన గాలిని అందిస్తుంది. శివుని పూజలో తమలపాకు లేకపోతే శివుని పూజ కూడా అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. అటువంటి పరిస్థితిలో